ఈరోజు నీవెదుర్కొంటున్న ఏ సమస్య అయినా గుర్తుంచుకోండి, దేవుని చిత్తానుసారముగా నీవు జీవించి నీకేదైనా సమస్య కలిగితే ఆ సమస్యను వేరొక కోణంలో చూడటం నేర్చుకోవాలి. మనము ఉన్న కోణంతో చూడొద్దు, లోకము యొక్క పర్స్పెక్టివ్తో చూడొద్దు, లోకము యొక్క దృక్కోణములో మనం చూడొద్దు. లోకము దాన్ని ఎలా చూస్తుందంటే, నువ్వు దేవుని బిడ్డవైతే నీకు ఈ శ్రమ ఎందుకు వచ్చింది అని చూస్తూ ఉంటుంది. లోకం ఎలా చూస్తుందనంటే, నువ్వు ప్రార్థన చేస్తావు కదా, నీకెందుకు ఇలాంటి ఇబ్బంది అని చూస్తూ ఉంటుంది. లోకము చూసే పద్ధతి అది. కానీ మనము చూసే పద్ధతి వేరుగా ఉంటుంది. అదేంటి అనంటే, యేసుక్రీస్తు సిలువ మరణానికి వెళ్ళినప్పుడు ఆయన చూసిన పద్ధతిలాగా ఉంటుంది. ఆయన యేసుక్రీస్తు సిలువ మరణానికి వెళ్ళినప్పుడు ఆయన ఆ యొక్క శ్రమను ఇష్టంగా అంబ్రేస్ చేసుకు, అంటే కౌగిలించుకున్నాడు, ఇష్టంగా తీసుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? దాని మీద జయమున్నదన్న సత్యము ముందుగానే ఆయన ఎరిగి ఉన్నాడు. దేవుని ఆల్రెడీ మన జయము ఖరారైపోయి ఉన్నది. ఆల్రెడీ మనము పరలోకమందున్న ప్రభు అయిన యేసుక్రీస్తుతో కూడా సింహాసనం మీద కూర్చుని ఉన్నాం. ఆల్రెడీ మన యొక్క జయము ఖరారైపోయింది. నీ మీద విజయం, నీ శ్రమ మీద విజయం, నీ ఆర్థిక సమస్య మీద విజయం, నీవు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్య మీద విజయం, నీ చుట్టూ ఉన్న మనుషుల వల్ల కలుగుతున్న బాధ మీద విజయం, చుట్టూ ఉన్న పోరాటం మీద విజయం, ప్రతి దాని మీద విజయము నీకు ముందుగానే ఖరారైపోయింది.